నమస్తే ఫ్రెండ్స్, నేను మీ జర్నలిస్ట్ వలి. వైసీపీ మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి బీజేపీలో చేరేందుకు రంగం సిద్ధమైపోయినట్టుగా సమాచారం వస్తుంది. ఆయన ఎప్పుడైతే వైసీపీకి రాజీనామా చేసి బయటకు వచ్చారో, ఆంధ్రప్రదేశ్లో మద్యం స్కామ్ జరిగింది, రాజ్ కసిరెడ్డి మొత్తం నడిపించాడని చెప్పి ఒక పెద్ద బాంబు పేల్చారు. జగన్మోహన్ రెడ్డిని సగం ముంచేసిన పరిస్థితుంది. ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయితే ఏంటి పరిస్థితి, ఏం చేయబోతున్నాడు, ఆయన ప్లాన్ ఏంటి, దీని గురించి మనం డిస్కస్ చేద్దాం. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. డివిఎస్ గారు నమస్కారం సార్.
నమస్తే.
డివి శ్రీనివాస్ గారు, vijay sai reddy గారు బీజేపీలో జాయిన్ అయ్యేందుకు ఆల్మోస్ట్ అంతా కన్ఫర్మ్ అయిపోయింది. ఇక నేడో రేపో ఆయన జాయిన్ కాబోతున్నాడు భారతీయ జనతా పార్టీలో అంటున్నారు. మరి ఆయన జాయిన్ అయిన తర్వాత ఎలాంటి పరిస్థితులు ఉంటాయి? ఇప్పటికే స్కామ్ జరిగింది, రాజ్ కసిరెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఆల్రెడీ పరోక్షంగా స్కామ్లో ఉన్నాడు అని చెప్పకనే చెప్పాడు ఆయన, కసిరెడ్డి పేరు చెప్పి. నెక్స్ట్ బీజేపీలో జాయిన్ అయిన తర్వాత ఎట్లా ఉండబోతుంది ఆయన ప్లాన్?
అంటే వ్యవసాయం అయిపోయిందా? అంటే నెల రోజుల్లో ఈల్డ్ వచ్చేసిందా, పంట దిగుబడి? ఒకటి vijay sai reddy మరి మనం తీసుకున్నట్లయితే 9 ఏళ్ళు రాజ్యసభ సభ్యుడిగా ఉన్నారు. ఆయన ఏంటి, ఢిల్లీలో పాదుకుపోయారు. ఆయన అనుభవించినటువంటి పదవులు అలాంటివి. అటు రాజ్యసభ నాయకుడు ఆయనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, తర్వాత పార్లమెంటరీ పార్టీ నాయకుడు ఆయనే, ఢిల్లీలో ఏపీ ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధి ఆయనే, రాజ్యసభకు డిప్యూటీ స్పీకర్ ప్యానల్లో అతనే, ఒక దగ్గర దగ్గర 9 పార్లమెంటరీ కమిటీలకి ఆయనే. అంటే అటు బీజేపీతో సత్సంబంధాలు, ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో A2గా. ఇప్పుడు ఇవాళ vijay sai reddy భవిష్యత్తు ఏంటి, ఆయన వెనకున్నది ఎవరు, ఏ అండ చూసుకుని ఆయన జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తున్నాడు? అంటే నేరుగా జగన్మోహన్ రెడ్డిని కొడతలేదు, ఒక్కొక్కటి జగన్ పక్కన ఉన్నటువంటి ఆ పావుల్ని లేపేస్తున్న విధానం.
ఓకే,
ఒక చదరంగం ఆడుతున్నాడా vijay sai reddy? జగన్మోహన్ రెడ్డి మధ్య రాజకీయ చదరంగం నడుస్తుందా? నేరుగా రాజును అటాక్ చేయకుండా శకటాలని ఏనుగుల్ని కొట్టుకుంటూ వస్తున్నాడా?
రాజు పీకలతో కూరుకుపోయే విధంగా అట్నుంచి నరుక్కొస్తున్నాడు అంటారా?
అంటే ఒక విచారణకు వెళ్ళాడు, కర్త కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి అన్నాడు. ఇంకో విచారణకు వెళ్ళాడు, కర్త కర్మ క్రియ రాజ్ కసిరెడ్డి అన్నాడు. మిథున్ రెడ్డి నా దగ్గరకు వచ్చి వ్యాపారానికి డబ్బులు అడిగాడు, నేను 100 కోట్లు మా వాళ్ళతో ఇప్పించానన్నాడు. ఎట్లా అతను ఒక్కొక్కరిని ఫిక్స్ చేస్తున్నాడు? ఫైనల్గా చెక్ చెప్తాడా? ఏది రాజుకి చెక్ చెప్తాడా? జగన్మోహన్ రెడ్డికి చెక్ చెప్పేది ఎప్పుడు? ఈ చదరంగం మరి ఇప్పటి వరకు vijay sai reddy పై చేయిగా నడుస్తుంది.
ఓకే.
ఒక్కొక్కళ్ళని బంటు దగ్గర నుంచి శకటాల దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి కోల్పోతున్న నేపథ్యంలో అసలు మీరన్నది విజయసాయి రెడ్డి ఏ ధైర్యంతో జగన్ ఎదుర్కొంటున్నాడు? ఆయన అప్రూవర్గా మారాడంటున్నారు, ఆయన వరుస పెట్టి నిజాలన్నీ చెబుతున్నాడన్నారు. నేను చెప్పిన సమాధానాల పట్ల సిట్ సంతృప్తి చెందింది అని బయటికి మీడియాకు వచ్చి మరీ చెప్పాడు.
అవును.
అసలు జనరల్గా సిట్ విచారణలు కావచ్చు, సిబిఐ, ఈడీ ఏ విచారణలైనా ఎవరైనా అటెండ్ అయితే బయటకు వచ్చి అసలు ఏం మాట్లాడరు. ఆ లోపల విచారణ జరిగిందేమి రివీల్ చేయరు. అట్లాంటిది విజయసాయిరెడ్డి ప్రశ్న 1, ప్రశ్న 2, ప్రశ్న 3 టక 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 చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు. కానీ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్, మీడియాలో కథనాలు ఏంటంటే కొన్నిటికే అతను నిజాలు చెప్పాడు, కొన్ని దాచిపెట్టాడు. సిట్ సాయిరెడ్డి సమాధానాల పట్ల సాటిస్ఫై అవ్వలేదు అని మనకు తెలుస్తున్న అంశం.
అయినా ఎక్కడా కూడా సార్ ఆయన ప్రెస్ మీట్లు పెట్టి ఇది జరిగిందని చెప్పే క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ఆయన బ్యాట్ చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి ఆయన సేఫ్గానే ఉంచి కింద వాళ్ళంతా ఇదంతా ఆడిస్తున్నారని చెప్తున్నాడు. రేపు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయిన తర్వాత కూడా చాలామందిలో ఉన్న అనుమానం ఏంటంటే జగన్మోహన్ రెడ్డిని కాపాడటానికి వెళ్తున్నాడా, ఫిక్స్ చేయడానికి వెళ్తున్నాడా, కొంత అయోమయ పరిస్థితుంది. ఏమంటారు?
అంటే పెళ్ళికొడుకు ఆయనే, ఆ షర్టు నాది కాదు. ఇప్పుడు ఏదో సినిమాలో లాగా ఇవాళ దశల వారీగా ఫిక్స్ చేస్తున్నాడు. ఇదొక యుద్ధ నీతి, ఇదొక యుద్ధ తంత్రం. యుద్ధం చేయబోయే ముందు ఇలా క్రమదశల్లో జరుగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు రకరకాల యుద్ధ పోరాట విద్యలు ఉన్న నేపథ్యంలో ఇదే యుద్ధ విద్య. ఇప్పుడు గెరిల్లా పోరాటంలో చూసాం, లేకపోతే మామూలు యుద్ధాలు చూసాం. ఇప్పుడు ఏంటి, వరుస పెట్టి ఒక్కొక్కళ్ళని జగన్మోహన్ రెడ్డి దగ్గర ఉన్నటువంటి వ్యక్తుల్ని, ఆయన బినామీల్ని ఇవాళ దోషులుగా విజయసాయిరెడ్డి చిత్రిస్తున్న విధానం. అంటే దశల వారీ మద్య నిషేధం అన్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డిని దశల వారీగా ఇరికిస్తున్నాడా విజయసాయిరెడ్డి? అసలు ఏ ధైర్యంతో ఇవాళ జగన్తో ఫైట్ అంటే నేరుగా తలపడకపోవచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పైన నాకేమీ లేదు, ఇప్పటికే ఆయన మీద నాకు ప్రేమ ఉందని కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో అన్నాడు. మీరు అన్నది కరెక్టే ఏది, కానీ అదే సాయిరెడ్డి మళ్ళీ ఇంకో మాట కూడా అన్నాడు. ఇప్పుడు జగన్ మనసులో నాకు స్థానం లేదని తెలిసిపోయింది, నా మనసులో ఆయన పైన ఇరిగిపోయింది అన్నాడు.
అవును.
ప్రేమ చావలేదు అనేది అతనే, ప్రేమ ఇరిగిపోయింది అనేది అతనే. సాయిరెడ్డి మాటలను అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే మామూలు ఆడిటర్ కాదు కదా, డైరెక్ట్గా ఆడిటర్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఆయన్ని సస్పెండ్ చేసే అంత ఆడిటర్,
ఓకే.
మామూలు నాయకుడు కాదు కదా. ఇవాళ జగన్మోహన్ రెడ్డికి అతనే వెన్నెముక. ఇరిగిందా? జగన్ బ్యాక్ బోన్ ఇరిగినట్టేనా సాయిరెడ్డి అతనికి దూరం అయితే? అంటే సాయిరెడ్డి భయపడుతున్నాడు అన్నాడు. భయపడే ఇవాళ రాజీనామా చేశాడని ఎవరన్నారు? జగన్మోహన్ రెడ్డి. దానికి మళ్ళీ ఫైర్ అయ్యాడు. భయం నా బ్లడ్లో లేదన్నాడు. ఇప్పుడు ఏదో ఒక ధైర్యం లేకుండా విజయసాయిరెడ్డి ఈ విధంగా తెగించడు. ఎవరా ధైర్యం? ఏమా ధైర్యం? బీజేపీ అయినా మీరు అన్నట్టుగా ఇవాళ మీడియాలో హల్చల్ చేస్తోంది. మొదటి నుంచి అంటూనే ఉన్నారు రకరకాల ప్రచారాలు.
సార్, ఆయన బీజేపీలో జాయిన్ అయిన తర్వాత అప్రూవర్గా మారే పరిస్థితి ఉందా? ఆయన పాత అక్రమాస్తుల కేసుకు సంబంధించి అక్కడి నుంచి కూడా మొదలు పెడితే ఆయన ఎందులో అయితే ఇన్వాల్వ్మెంట్ ఉందో అవన్నీ కూడా నిజాలు చెప్పే పరిస్థితి ఏ మేరకు ఉందంటారు సార్?
ఆల్రెడీ ఆయన అప్రూవర్గా మారాడు. ఇంకా బీజేపీలో చేరిన తర్వాత అప్రూవర్గా మారే అవకాశం ఉందా అంటున్నారు. బీజేపీలో చేరకముందే ఆయన అప్రూవర్గా మారాడు కాబట్టే ఇవాళ ఇవన్నీ బయట పెడుతున్నాడు. కసిరెడ్డి రాజుని బయట పెట్టాడు, లేకపోతే వైవి సుబ్బారెడ్డి కొడుకుని బయట పెట్టాడు, అందరినీ బయట పెట్టుకుంటూ వస్తూ మిథున్ రెడ్డిని కూడా పెట్టాడు కదా. నా దగ్గరికి మిథున్ రెడ్డి, లేకపోతే కసిరెడ్డి రాజు, ఆ తర్వాత సజ్జల శ్రీధర్ రెడ్డి ముగ్గురు వచ్చి వ్యాపారం చేసుకుంటామంటే నేనే 100 కోట్లు ఇప్పించా అన్నాడు. ఇవాళ రోజు రోజు ఉత్కంఠ ఆసక్తి పెరుగుతోంది. రేపేం చెప్తాడు సాయిరెడ్డి, రేపు ఎవరిని బిగిస్తాడు ఉచ్చులో అన్న దీంట్లో ఈరోజు బీజేపీతో ఆయనకు సత్సంబంధాలు ఉన్నమాట వాస్తవం. ఎందుకంటే అప్పట్లోనే ఆయన అయిన విమర్శలు ఏంటి, అసలు ఆయన పిఎంఓలోనే ఉంటున్నాడని, ఏదో ఒక బెంచ్ దగ్గర ఏదో ఒక చైర్ దగ్గర అటు ఇటు తిరుగుతా, అప్పట్లోనే ఏది ప్రధానమంత్రి మోడీ ఆ కార్యాలయంలోనే ఆయన తిరుగుతున్నాడని. అంటే ఇప్పుడు ఇన్నాళ్ళు జగన్మోహన్ రెడ్డి కేసులు ఈ ఇన్నేళ్లుగా జాప్యం, ఇప్పుడు 13 ఏళ్లుగా ఆయన బెయిల్పై ఉన్నాడంటే ఒక 135 డిశ్చార్జ్ పిటిషన్లు వేసి కోర్టుల్ని తప్పుదారి పట్టించడం, డ్రాగాన్ చేయడం, 913 మంది ఏమో సాక్షులు, 130 మంది నిందితులు, ఇదంతా నీకు ఎలా కనపడుతోంది? ఇదంతా ఒక వ్యూహంగా లేదు. ఏంటి, ఎలా వీళ్ళు కొరుకుడు బడని కొయ్యలుగా మారారో ఏది భారత న్యాయస్థానాలకే. ఇలాంటి పరిస్థితుల్లో వెన్ను విరిగిన మాట వాస్తవం.
అంటే అప్పుడేమో కేసుల నుంచి ఎలా తప్పించాలి అనే ప్రయత్నం పిఎంఓ ఆఫీసులో కనిపించేదాన్ని బట్టి, ఇప్పుడు ఎలా ఇరికించాలి, ఎంత వేగంగా ఇరికించాలి అలాంటి ప్రయత్నం ఏమైనా చేస్తుండొచ్చా? ఇంకొక బలమైనటువంటి వార్త వస్తుంది సార్. భారతీయ జనతా పార్టీలో ఆయన జాయిన్ అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలోపేతం, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీని అధపాతాళానికి తొక్కేసి దాన్ని భారతీయ జనతా పార్టీతో రీప్లేస్ చేయించాలి, ఆయన త్వరలో ఒక ఛానల్ కూడా పెడుతున్నాడు భారతీయ జనతా పార్టీ ప్రోగా అని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఏమంటారు?
అంటే అప్పట్లోనే ఆయన చెప్పాడు, ఇప్పుడు కాదు, దగ్గర దగ్గర 5-6 నెలల నాడే పెట్టాడు. ఏది ఈనాడు, ఈటీవీ, లేకపోతే ఏబిఎన్, TV5 వీళ్ళందరినీ తిట్టుకుంటూ నేనే ఒక ఛానల్ పెడతా అన్నాడు. అంటే ఛానల్ పెట్టేంత డబ్బు ఆయన దగ్గర సమకూడటం వాస్తవం. ఆయన దగ్గర అంత పెద్ద పెద్ద ఘనాపాటీలు ఉన్నారు, ఏది ఆయనకు పెట్టుబడి పెట్టేవాళ్ళు, అటు అరవిందోనే ఆయన వెనుక ఉన్న నేపథ్యంలో. ఇప్పుడు ఇక్కడ ఇష్యూ ఏంటంటే విజయసాయిరెడ్డి ఈ విధమైనటువంటి వార్తలను ఖండించాడు. నిన్న ప్రెస్ మీట్లో తాజాగా కూడా ఏమన్నాడు, మీరు బీజేపీలో చేరతారా, నా ఇష్టం అన్నాడు. చేరకూడదని ఏమైనా ఉందా అన్నాడు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిగా ఇవాళ కొత్త వ్యక్తిని పెట్టాలని మనం అనుకుంటున్నటువంటి వార్తలు మీడియాలో కథనాలు చూస్తుంటే అసలు విజయసాయిరెడ్డినే బీజేపీ అధ్యక్షుడు చేస్తారనే ప్రచారం కూడా సాగుతుంది. అంటే ఇప్పుడు పురంధేశ్వరి గారికి మళ్ళా కంటిన్యూ చేస్తారా? ఒక వ్యక్తికి ఒకే పోస్ట్ అనేది ఏదో ఉంది బీజేపీలో కూడా, ఆమెనేదో మరి కేంద్ర నాయకత్వంలోకి పంపిస్తారంటున్నారు, లోక్సభ డిప్యూటీ స్పీకర్ అన్నారు. ఈ మార్పులు చేర్పుల్లో మరి బీజేపీ అధ్యక్ష పదవి విజయసాయిరెడ్డికి ఇస్తారనే ప్రచారం ఎంత మేరకి వాస్తవం అనేది వాళ్లే చెప్పాలి. ఇవన్నీ కూడా మీడియాలో వస్తున్నటువంటి కథనాల్లో అనేక వార్తలు. కొమ్మినేని శ్రీనివాసరావు షోలో నా మీద ఈ విధంగా మాట్లాడుతున్నారని ఆవేదన కూడా వ్యక్తం చేశాడు. నేనే పెట్టించా ఆ ఛానల్, నేను పెట్టించిన ఛానల్లోనే నన్ను ముసలాడని, రాజకీయాలకు పనికిరాడని ఈ విధంగా వ్యాఖ్యలు చేపిస్తున్నాడని ఆయన ఆవేదన. ఇప్పుడు చేయగల శక్తి అతనిలో ఉంది. రాజకీయం వదిలి ఇవాళ అతను సర్వసంగ పరిత్యాగం అవుతాడంటే నమ్ముతామా? ఇప్పుడు మనం చూసాం, ఏది నీళ్ళల్లో ఉంటేనే చేపకి బలం, బయటకు వస్తే విలవల కొట్టుకోవడం ఖాయం. వీళ్ళంతా రాజకీయాల్లో ఉంటేనే బలం అన్నమాట.
ఓకే.
రాజకీయాల్లో ఉండటం ద్వారానే 13 ఏళ్ళుగా బెయిల్పై ఉండగలిగారు. అంటే ఒక రకంగా రాజకీయం అనేది వీళ్ళకు ఒక కవచంగా ఎలా ఏర్పడింది. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా ఇవాళ విజయసాయిరెడ్డి ఏంటి మొన్న జరిగిన ప్రచారం, రేపు మళ్ళా రాజ్యసభ ఎన్నిక వచ్చింది. ఇప్పుడు నామినేషన్లకి ఓపెన్ అవుతున్నాయి రేపటి నుంచి, 29వ తారీఖు లోపు లాస్ట్ డేట్ నామినేషన్లకి. అంటే విజయసాయిరెడ్డి ఖాళీ చేసిన స్థానం మళ్ళా బీజేపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి వస్తున్నాడు అన్నారు. అది అవాస్తవం అనేది మరి తర్వాత ఇప్పుడు తేటతెల్లం అవుతోంది. ఆయనే విశాఖపట్నం లోక్సభ బీజేపీ అభ్యర్థి అన్నారు. రాబోయే ఎన్నికల్లో విశాఖపట్నం వాళ్ళ స్థానం యాక్చువల్గా గతంలో ఏది బీజేపీ అక్కడ గెలిచింది మనం చూసాం. హరిబాబు ఖమ్మం పార్టీ గవర్నర్గా వెళ్ళిపోయాడు. ఇప్పుడు విశాఖపట్నంలో బలంగా ఉన్నటువంటి బీజేపీకి మరి విజయసాయిరెడ్డి అభ్యర్థిగా వెళ్తాడు. ఎందుకంటే విశాఖపట్నం ఇతని బేస్, అక్కడ బాగా పాతుకుపోయాడు. అక్కడ అనేక వేల ఎకరాలు, వందల ఎకరాలు భూ కబ్జాల ఆరోపణలు ఈయన పైన ఉన్నాయి. ఈయనే అక్కడ ఒక ట్రస్ట్ కూడా పెట్టాడు, ఏదో ప్రతిభ ట్రస్ట్ అని చెప్పి. ఆయన బినామీలే ఇవాళ అక్కడ రియల్ ఎస్టేట్ పెద్ద మాఫియా, ఆ ట్రస్ట్లో సభ్యులే. అంటే విశాఖపట్నంకి అతనికి ఉన్న కనెక్టివిటీ, విశాఖ బేస్గానే ఆయన రాజకీయం. అతన్ని తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు, నెల్లూరు లోక్సభ కంటెస్ట్ చేయించాడు. అప్పటికది ఆపద్ధర్మం, అది తప్పని పరిస్థితి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అభ్యర్థి ఏం చేశాడు, తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం అభ్యర్థిగా మారిన పరిస్థితుల్లో స్కేప్ గోట్ బలిపశువుని చేశారా విజయసాయిరెడ్డిని.
తెలుగుదేశం పార్టీలో.
2.5 లక్షల ఓట్ల ఆధిక్యతతో ఓడిపోయాడు. అంటే అసలు సాయిరెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ బెడిసి కొట్టింది? నెల్లూరు లోక్సభకు అతనికి ఇష్టం లేకపోయినా పోటీకి దింపి ఎస్కేప్ గోట్ చేశారన్న, అయినా ఒకవేళ నష్టం ఏముంది దానివల్ల? ఆ తర్వాత కూడా ఆయన జగన్ తరపున చెలరేగిపోయాడు, చాలా మాటలు మాట్లాడాడు.
అవును అవును
జగన్కు వత్తాసుగా ఏ విధంగా మాట్లాడాడో మనం చూసాం.
చూసాం,
కాకపోతే తనన్న మాట ఏంటి, కోటరీయే నా మీద చెప్పుడు మాటలు చెప్పింది, వాటిని జగన్మోహన్ రెడ్డి నమ్మాడు అన్న మాటల్లో మనం చూసాం.
నమ్మాడు. ఎస్,
అది కూడా అన్నాడు, ఏదో ర్యాంకుల గురించి కూడా మాట్లాడాడు. ఏంటి, రెండో ర్యాంకు A2, వాళ్ళు 2000 ర్యాంకుకి పడిపోయానంటూ అసలు ఆయన ఒక వాస్తవం చెప్పాడు.
అవును, పడిపోయాడు.
ఆ పార్టీలో వైఎస్ఆర్ కాంగ్రెస్లో జగన్ దగ్గర అసలు రెండో ర్యాంకు మూడో ర్యాంకు ఇవి ఉండవు, ఏ ర్యాంక్ అయినా 100 తర్వాతే అన్నాడు. 1 నుంచి 100 ర్యాంకులు జగన్మోహన్ రెడ్డి, వీళ్ళంతా 101, 102, 103 అట్ట వేసుకుంటూ పోవాలన్న
నాకు 2000 స్థానం అని చెప్పేసి అన్నాడు.
పడిపోయానన్నాడు. అంటే ఇంకో మాట అన్నాడు, నేను దిగిన మెట్లు కొందరు ఎక్కారన్నాడు.
అవును, సజ్జలను ఉద్దేశించి చాలా క్లియర్గా చెప్పి
సజ్జల రామకృష్ణారెడ్డి ఎక్కాడు, మరి వైవి సుబ్బారెడ్డి కూడా ఎక్కాడు. ఈయన దిగిన మెట్లు ఏది, రాజ్యసభలో ఆ పార్టీ నాయకుడిగా, పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, ఉత్తరాంధ్ర పరిశీలకుడిగా సాయిరెడ్డిని తీసేసి ఆయన పెట్టారు వైవి సుబ్బారెడ్డిని. దాంతో వైవి సుబ్బారెడ్డిని ఫిక్స్ చేశాడా? ఆ కేవీ రావు కాకినాడ సజ్జు పోర్టు కేసులో కర్మ క్రియ విక్రాంత్ రెడ్డి అని, మరి ఇంతవరకు సజ్జలను ఎందుకని ఫిక్స్ చేయలే?
వాళ్ళ కుమారుడు విక్రాంత్ రెడ్డి పేరు చెప్పి
అంటే రేపో మాపో సజ్జల రామకృష్ణారెడ్డి, సజ్జల భార్గవరెడ్డిని కూడా ఫిక్స్ చేస్తాడా?
ఓకే,
ఆయన భవిష్యత్తు ఏంటి? ఇప్పుడు మీరు వ్యవసాయం చేసుకుంటామన్నారు కదా, మళ్ళీ రాజకీయాలు ఎందుకు మాట్లాడుతున్నారు అన్నట్టుగా ఎవరు అడిగారు రిపోర్టర్స్.
అవును.
ఆయన మధ్య విశాఖ కూడా వెళ్ళాడు. కరెక్ట్గా ఈ మేయర్ దించి వేయటం లేదా అక్కడ ఏదో జరుగుతోంది విశాఖ మున్సిపల్ కార్పొరేషన్లో, అప్పుడు మేయర్ని కలిశాడు అన్నారు ఆయన శిష్యురాలు మరేమో మొత్తానికి. అంటే అక్కడేదో ఎవరో చనిపోతే అతను పరామర్శకు కూడా వచ్చాడన్నారు. రాజకీయాలు వద్దనుకున్న పెద్ద మనిషి మరి విశాఖలో రాజకీయాలు చేస్తున్నాడు ఏంటని ఆ రోజు మనం మీడియాలో కూడా చూసాం. అంటే వ్యవసాయం అనేది అవాస్తవం. అఫ్కోర్స్ ఆయన మరుసటి రోజే ఏదో జీపులో వెళ్తూ నీకేవో ఫోటోలు ట్వీట్ చేయొచ్చు, ఏదో వాగులు వంకలు హార్టికల్చర్ పండ్ల తోటలు నాకు ఉద్యానవనం అంటే ఇష్టం అని అనొచ్చు. అదంతా ఏంటి, అప్పటికి అతనికి ధైర్యం చాలటం లేదా? జగన్మోహన్ రెడ్డి పేరు నేరుగా చెప్పడానికి ధైర్యాన్ని కూడా తీసుకుంటున్నాడా మనకు కనపడుతుంది.
సరే ఇప్పుడు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతున్నాడని చెప్పి జరుగుతున్న ప్రచారం వాస్తవం అనుకుంటే, భారతీయ జనతా పార్టీ యాంగిల్ నుంచి ఒకసారి ఆలోచిస్తే ఈయన అవసరం పార్టీకి ఏంటి, ఏం చెప్తారు?
అంటే ఇప్పుడు ఇవాళ ఆంధ్రప్రదేశ్లో బలోపేతం కావాలా? ఇప్పుడు అమిత్ షా ఇప్పుడు కాదు, నీకు 4-5 ఏళ్ల క్రితమే చెప్పారు.
అంటే ఈయన మీద ఉన్న కేసులు, ఈయన మీద ఉన్నటువంటి చాలామంది చేసినటువంటి ఆరోపణలు కావచ్చు, ఇతను మంచి వ్యక్తి కాదని చెప్పడం కావచ్చు, ఇవన్నీ పరిగణలోకి తీసుకోదా భారతీయ జనతా పార్టీ?
అంటే ఇప్పుడే కొత్తగా ఏమి పడిన కేసులు కాదుగా ఈ కేసులు. ఎప్పుడివి? 13 ఏళ్ళుగా నడుస్తున్న కేసులే కదా. అప్పుడు అక్కడికి వచ్చినాడు, ఇప్పుడు అక్కడికి రాకుండా పోతాడా? ఆయన మీద కేసులు ఉన్నాయని తెలిసి కూడా ఆయనతో వీళ్ళు సత్సంబంధాలే మెయింటైన్ చేశారు కదా అప్పట్లో. వాళ్ళ బిల్లుల ఆమోదం పొందటం కోసం ఈయనకి ఇన్ని పదవులు ఎక్కడి నుంచి వచ్చాయి? రాజ్యసభ డిప్యూటీ స్పీకర్ ప్యానల్లో ఈయన ఎలా వచ్చాడు? బీజేపీ ఇది లేకపోతే నీకు అవి రావు కదా. పార్లమెంటరీ పార్టీ కమిటీ ఉన్నాయి, స్టాండింగ్ కమిటీలు, 9 స్టాండింగ్ కమిటీల్లో ఆయన సభ్యుడిగా ఎలా ఉన్నాడు?
మనకి ఎంతవరకు పనికొచ్చాడు అన్నదే చూస్తుంది ఆ పార్టీ కూడా.
అంటే అప్పటికది అవసరం, బీజేపీ అప్పటికి ఆయన అవసరం ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీల మద్దతు కావాలి, బిల్లుల ఆమోదం మనం చూసాం, ఆ ఉమ్మడి పౌరస్మృతి.
మరి అట్లా అనుకుంటే ఇప్పుడు అవసరం లేదు కదా సార్, ఇప్పుడు అవసరం లేదు కదా
అంటే అవసరం మారుతుంటుంది, రేపు అవసరం రావచ్చు, ఇవాళ అవసరం లేకపోవచ్చు, నిన్న అవసరం అయ్యాడు కదా.
భవిష్యత్తు.
అది బీజేపీ. అదేంటి ఇవాళ జాతీయ రాజకీయాల్లో మరి క్రియాశీలక భూమిక కాదు, అసలు ఈ దేశాన్ని ఏలుతున్నటువంటి పార్టీ, ఇప్పటికి వరుస పెట్టి 3 సార్లు గెలిచిన పార్టీ. రేపు మళ్ళీ 4.0 రావాలా, ఏది మోడీదో లేకపోతే యోగి ఆదిత్యనాథ్దో ఎవరో ఒకళ్ళది. అంటే ఇప్పుడు బీజేపీ వాళ్ళ ఒక 7 రాష్ట్రాల్లో పాగా వేయాలి, బీజేపీ జెండా ఎగరాలి అనేది వాళ్ళ టార్గెట్.
ఓకే,
తమిళనాడు కావచ్చు, తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్, ఇట్లా వరుసపెట్టి ఆ ఈశాన్య రాష్ట్రాలు, కేరళ. అంటే ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే తమిళనాడులో వాళ్ళు జరుగుతుంది అన్నామలై వాళ్ళు కార్యక్రమాలు అవి, అక్కడ అన్నాడీఎంకేతో పొత్తు కూడా పెట్టుకుని వాళ్ళు అనౌన్స్ చేశారు. రేపొద్దున ఎన్నికలకు కూడా వెళ్తున్నారు. నెక్స్ట్ తెలంగాణ, ఆల్రెడీ ఇప్పుడు తెలంగాణలో సగం ఆక్యుపై చేశారు. నీకు ఉన్నటువంటి 17 పార్లమెంట్ సీట్లలో వాళ్ళు 8 కొట్టారు.
అవును
కేరళలో ఆల్రెడీ ఇప్పుడు అసలు కేంద్ర మంత్రి ఉన్నాడు సురేష్ గోపి, అక్కడ కూడా బలపడుతున్నటువంటి నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్నారు. ఇది ఎన్డీఏ భాగస్వామిగా బీజేపీ మంత్రులు ఇక్కడ చంద్రబాబు క్యాబినెట్లో ఉన్నారు.
అవును.
ఇంకా ఇక్కడ ప్రత్యేకంగా అధికారంలోకి రావాల్సిన అవసరం లేదు, ఇది ఆల్రెడీ అధికారంలో.
ఓకే, అన్ని స్థానాలు వాళ్ళమన్నట్టేగా.
విజయసాయి రెడ్డిని ఎంతవరకు వాడుకోవాలనేది అది బీజేపీ.
ఓకే,
ఇవాళ ఇప్పటికి వాడుకున్నది చాలు అనుకుంటారా, ఇంకా ఎంత వాడుకోవాలి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని వీక్ చేయాలనో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని,
అంటే ఇలాంటి వాళ్ళని తీసుకుంటే కూటమి మీద ఏమన్నా ప్రభావం ఉంటుందా సార్? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు, తర్వాత లోకేష్ గారు, వీళ్ళని ఉద్దేశించి గతంలో ఎలాంటి రాజకీయం జరిగింది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా ఉన్న విజయసాయి రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వాళ్ళు వ్యవహరించిన తీరును కూడా రాష్ట్ర ప్రజలందరూ చూశారు. ఇప్పుడు సేమ్ ఇదే ఎన్డీఏ పక్షంలో ఒక ఆయన తీసుకుంటే ఎక్కడుంది సచ్చీలత, ఎక్కడుంది కూటమి అని చెప్పి ప్రశ్నించే వాళ్ళు కూడా ఉంటారు కదా.
ఇది రాజకీయం, దీనిలో సత్శీలత ఏముంటుంది? రాజకీయానికి శీలత ఉండదు. ఇప్పుడు ఏంటి ఇక్కడ కాకపోతే మీరు అన్నది ఒకటి, 3 పార్టీల కూటమి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బీజేపీ, జనసేన, తెలుగుదేశం వాళ్ళ మధ్య మైత్రి ఏ విధంగా ఎటువంటి కట్టుబాటు, ఐక్యత మనం చూస్తున్నాం. మరో 10 ఏళ్ళు సీఎంగా చంద్రబాబే అన్నాడు పవన్ కళ్యాణ్. మరో 15 ఏళ్ళు మా ఎన్డీఏ ఇక్కడ ఉంటుందన్న నేపథ్యంలో వాళ్ళ మరి జగన్మోహన్ రెడ్డి ఆశలు 15 ఏళ్ల పైన నీళ్లు చల్లాడు పవన్ కళ్యాణ్.
ఓకే
ఎవరు జనసేనలో చేరాలన్నా, ఎవరు బీజేపీలో చేర్చుకోవాలన్నా తెలుగుదేశం ముగ్గురి మధ్య కూడా ఒక అవగాహన, ఒక అండర్స్టాండింగ్తోనే అన్నీ జరుగుతున్నాయి.
ఓకే
నిన్న మార్కెట్ కమిటీల నియామకం, వాళ్ళు రేషియో ఏదో ఇచ్చుకుని కార్పొరేషన్ చైర్మన్ల నియామకం, నామినేటెడ్ పోస్టులు ఇవ్వడం అంతా కూడా వాళ్ళు చక్కగా తెలుగుదేశం కిన్ని, జనసేన కిన్ని, బీజేపీకి ఇన్ని వాళ్ళకున్న బలాబలాల ప్రకారం పెట్టుకున్నారు.
అవును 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 అవును
ఎవరిని చేరాలి, ఎవరిని చేర్చుకోవాలనేది కూడా ఏంటి, ఎటువంటి ఆరోపణలు లేని వాళ్ళని చేర్చుకోవడంలో ఎవరికి అభ్యంతరం ఉండదు. మీరన్నదల్లా ఇంత ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి విజయసాయిరెడ్డిని ఒక పార్టీలో చేర్చుకోవడంలో మరి ఆ కూటమిలో ఉన్నటువంటి భాగస్వామ్య పక్షాల యొక్క ఆమోదం, అంగీకారం కోరడం సహజం. ఏది ఇంకా అక్కడ దాకా వచ్చినట్టుగా లేదు, ఏది పరిస్థితి
ఓకే. కానీ ఒకవేళ జాయిన్ చేసుకున్నా భారతీయ జనతా పార్టీ ఒక వ్యక్తిగత అభిప్రాయంగా చూడాల్సిన అవసరం ఉందంటారా?
లేదు. వీళ్ళ యొక్క అంగీకారం, వీళ్ళ ఆమోదం పొందకుండా చేర్చుకునే ప్రసక్తి లేదు. ఎందుకంటే ఆ క్యారెక్టర్ ఎవరిది? అది విజయసాయిరెడ్డి కాబట్టి.
జగన్మోహన్ రెడ్డి.
ఇప్పుడు ఇందాక మనం అనుకున్నది అదే, ఎటువంటి ఆరోపణలు లేని వ్యక్తులను తెలుగుదేశంలో చేర్చుకున్నారనుకో అభ్యంతరం ఏముంది? ఇప్పుడు జనసేనలో చేర్చుకున్నారనుకో అభ్యంతరం ఏముంది? మనం గతంలో చూసాం, బాలినేని శ్రీనివాసరెడ్డి జనసేనలో చేరడానికి కొంతమంది అభ్యంతరం చెప్పారు.
అవును.
కానీ వాళ్ళని మరి ఒప్పించారు, తర్వాత వాళ్ళని మరి ఆమోదం పొందేలా చేసుకున్నారు, ఆ తర్వాత చేర్చుకున్నారు. సహజం. ఏది ఆ వ్యతిరేకత అనేది ఆ నియోజకవర్గంలో లేకపోతే ఆ జిల్లాలో ఎవరైతే వాళ్ళ మీద పోటీ చేసి గతంలో ఓడిపోయారో, ఇట్లాగే తెలుగుదేశంలో చేరే వాళ్ళల్లో, బీజేపీలో చేరే వాళ్ళల్లో ఇక్కడ విజయసాయిరెడ్డిని బీజేపీలో చేర్చుకుంటారా లేదా, అది
అంటే శత్రువుకి శత్రువుగా మారిపోయాడంటే మనకి మిత్రుడే, ఈ కాన్సెప్ట్ మీద ముందుకు పోవచ్చు.
వాళ్ళకి ఎంత మేర విజయసాయిరెడ్డి భవిష్యత్తులో ఉపయోగపడతాడు అనే దానిపైన ఆ చేర్పులు మార్పులు అనేది ఆధారపడి ఉంటుంది.
చూద్దాం సార్. విజయసాయి రెడ్డి గారు ఆల్మోస్ట్ బీజేపీ అగ్రనాయకత్వంతో సంప్రదింపులు జరిపారు. ఇక జాయిన్ కావటమే తరువాయి అన్న ప్రచారం అయితే విపరీతంగా జరుగుతుంది. జాయిన్ అయిన తర్వాత మళ్ళొకసారి మనం డిస్కస్ చేద్దాం. Thank you very much. ఈ వీడియో మీద తప్పకుండా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you very much.